తన తల్లిదండ్రులైన మెరుగు వెంకయ్య గౌడ్, కొమురమ్మల జ్ఞాపకార్థం సొంత ఖర్చులతో కన్న ఊరు రుణం తీర్చుకునేందుకు శ్రీ కౌండిన్య కంఠమహేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించామని రిటైర్డ్ విద్యుత్ అధికారి పెద్దగౌడ్ మెరుగు మల్లయ్య గౌడ్ తెలిపారు.
మేరుగు వెంకటయ్య గౌడు కోరమ్మ గార్ల జ్ఞాపకార్థము కోసము ఈ గుడి నిర్మాణము జరిగినది. నాకు చాలా ఊరి మా గౌడ సంఘ గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. రంగరంగ వైభవంగా జరిగినందుకు గాను నాకు నాకు సంతానము ముగ్గురు, ఇద్దరు ఆ కూతుర్లు, ఒక కుమారుడు. మా కుమారుడు మా కోడలు ఇద్దరు ఆస్ట్రేలియాలోనే సెటిల్ అయ్యారు. ఈ ఫంక్షన్ గురించి నా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కంఠమహేశ్వర ఆలయ నిర్మాణానికి వారందరూ సహకరించినారు. ఒక్కరి మీద భారం పడకుండా మా కుటుంబ సభ్యులందరూ, మా అల్లుళ్ళు, కూతుర్లు, కొడుకు, కోడలు అందరూ సహకరించినారు.
మెరుగు మల్లయ్య గారి కుటుంబం అంతా సెటిల్ అయ్యారు సార్. ఈ గ్రామ అభివృద్ధికి నెక్స్ట్ మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఈ గ్రామాభివృద్ధికి నా సాయశక్తుల గ్రామం లోపట ఇంకొకటి ఆంజనేయ గుడి నిర్మాణము చేయవలనని నా ప్రథమ కోరిక.
ఎప్పుడు చేయబోతుంది సార్?
అది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే నేను తెలియపరుస్తాను. అది నా సొంత నా కుటుంబ ఖర్చులతోటే చేయగలనని గ్రామస్తులందరికీ మనవి చేయ.
నమస్కారం. మా స్వగ్రామం నెల్లికుదురు మండలం రామంజపురం. సో మా నానమ్మ తాతయ్య మేరుగు కొమరమ్మ వెంకటయ్య గారి జ్ఞాపకార్థం వారి పెద్ద కుమారుడు మా తండ్రి అయిన మేరుగు మల్లయ్య గారు శ్రీ కంఠమహేశ్వర స్వామి గుడిని నిర్మించారు. ఈ ఉత్సవం కోసం మేము ఆస్ట్రేలియాలో ఉన్నా కానీ ఇందులో పాల్ పాల్గొనడానికి నేను నా భార్య పిల్లలతో సహా ఇక్కడికి వచ్చాము. ఈ మూడు రోజులు ఈ పండగ చాలా అద్భుతంగా జరిగింది. ఇట్లాంటి పండగలు ఈ పల్లెలో ఇంకా జరగాలని, అందరూ కలిసి ఈ పండగలు విజయవంతంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పండగను విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ మా
నమస్కారం అందరికీ. ఆ, మా మామయ్య గారు మెరుగు మల్లయ్య గారు ఆ, ఊర్లో కాటమయ్య గుడి కట్టించారు. సో అందుకోసం మేము కుటుంబ సభ్యులతోటి ఆస్ట్రేలియా నుంచి వచ్చామన్నమాట. ఆ, మాకు చాలా సంతోషంగా ఉంది కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు. ఆ, ఇలాంటి సంబరాలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలి, ఆ, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా తెలియాలి కదా మన కల్చర్ అనేది ఏంటో. సో ఆ, గ్రామ ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు ఇది సక్సెస్ చేసినందుకు. ఆ, ఇలాంటివి చాలా బాగా అనిపించాయండి, ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా తెలియాలి కదా మన కల్చర్ అనేది ఏంటి, ఆ, మన టెంపుల్ ఏంటి, మనం ఏం చేస్తాము, మన పూర్వీకులు ఏం చేశారు, ఇవన్నీ తెలుసుకోవడం చాలా మంచిది.